మీరు కూడా ఆలోచన చేయండి ఒకసారి, దేవుడు మీ మీద ఏ భారం మోపల. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, కూర్చున్నాం, చర్చిలో వాక్యం చెప్తున్నారు, ఎవరో విజయప్రసాద్ రెడ్డి అట, రాజమండ్రి నుంచి వచ్చారు మా మధ్యకి, మాకు బోధ చేస్తున్నాడు. సరే విన్నాం, వింటే అయిపోయిందా? రాత్రి ఎవరో ఒక ఫాదరు ఆ అబ్బాయిని వాళ్ళ అబ్బాయిని తీసుకుని వచ్చాడు. ఏడుస్తూ నా కాళ్ళ మీద పడిపోయాడు వచ్చి. నేను పైకి బలవంతంగా లేపాను, లేవయ్యా వద్దు అని. చిన్న బాబుని తీసుకుని వచ్చాడు యవనస్తుడిని. అదిగో లేచి నిలబడు బ్రదర్, మీరు లేచి నిలబడండి, ఫ్రంట్కి రండి ఒకసారి, మీ బాబు వచ్చాడా తీసుకురండి ఒకసారి. రాత్రి వీళ్ళు ఫాదర్ అండ్ సన్ వచ్చారు. నేను నడుచుకుంటూ వెళ్తున్నాను, నడుచుకుంటూ వెళ్తుంటే వచ్చి గబగబా వచ్చి నా పాదాల మీద పడిపోతే నేను పట్టుకుని పైకి లేపా, నాన్న అలా చెయ్యొద్దు, నేను కూడా మీలాంటి వాడినే, ప్రభు నన్ను ఎన్నుకున్నాడు, నేను ఆయన సేవకుడిని మాత్రమే, నా పాదాలు అవి పట్టుకోవద్దు అన్నాను. తండ్రి కొడుకులు ఇద్దరు చాలా ఏడ్చేశారు. సో వీళ్ళది ఏ ఊరో కూడా నాకు తెలియదు. ఈ అబ్బాయి యవనస్తుడు, ఈయన ఫాదరు. మీది ఏ ఊరు నాన్న? మన్న సముద్రం, రైట్. ఎంత దూరం నాన్న ఇక్కడికి? ఇరవై ఐదు కిలోమీటర్లు. ఇక్కడికి ఇరవై ఐదు కిలోమీటర్లట మన్న సముద్రం. యూట్యూబ్లో మన మెసేజెస్ వింటూ ఉంటారట ఈ అబ్బాయి. నాకు వీళ్ళ ఫ్యామిలీ ఏంటో వీళ్ళు ఎప్పుడు నాకు తెలియదు, నేను ఎప్పుడు వీళ్ళతో మాట్లాడాల. రాత్రి వచ్చారు, ఫస్ట్ డే మీటింగ్కి వచ్చారు వీళ్ళు. వచ్చి ఆయన సడన్గా నేను నడుచుకుంటూ వెళ్తున్నాను, బాగా ఎమోషనల్ అయిపోయాడు, గబగబ కాళ్ళు పట్టేసుకుంటున్నాడు కింద కూర్చొని. అలా చేయకు నాన్న అని గబగబ బలవంతంగా లేపా ఆయన్ని. నేను కూడా నీలాంటి వాడినే, తప్పది, నేను నీకంటే చిన్నోడిని, నా కాళ్ళ మీద అది పడొద్దు అని లేపా. ఏంటి ఆయన అంత ఎమోషనల్ అయిపోతున్నాడంటే ఈ బాబు గురించి. ఈ బాబు అసలు మాట వినేవాడు కదట, లోకంలో ఉండేవాడు, చెడిపోయి బ్రతుకుతున్నాడు, తండ్రి చాలా ఏడుస్తూ ఉండేవాడు. సడన్గా ఈ అబ్బాయి వాక్యం వినడం మొదలుపెట్టాడు, సత్యవాక్యం వినడం మొదలుపెట్టాడు, ఆ యూట్యూబ్లో ప్రసంగాలు వినడం మొదలుపెట్టాడు. తనలో అనూహ్యమైన మార్పు దేవుడు తీసుకొచ్చాడు. చాలా మారిపోయాడట ఈ అబ్బాయి. చాలా మారిపోయి వాళ్ళ ఫాదరే ఆశ్చర్యపోయేంత మార్పు యవనస్తుడి జీవితంలో వచ్చింది, కేవలం దేవుని వాక్యం వల్ల. సో ఎప్పుడైతే యవనస్తుడు మారు మనసు పొంది, చూడండి వీళ్ళిద్దరు కళ్ళు చెమర్చేస్తున్నాయి. రాత్రి కూడా చాలా ఏడ్చేశారు ఇద్దరు కూడా, తండ్రి కొడుకులు ఇద్దరు. అంటే అది వాళ్ళలో ఉన్న పెయిన్, అది వాళ్ళ పాత జీవితాన్ని గుర్తు చేసుకుంటున్నప్పుడు ఈ బాబుకి కానివ్వండి, తండ్రికి కానివ్వండి, వాళ్ళు బాధపడుతున్నారు. సో రాత్రి ఈ అబ్బాయిని చూసినప్పుడు నాకు అదే అనిపించింది, ఈ అబ్బాయి కళ్ళల్లో కన్నీళ్లు చూసినప్పుడు ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖము. దైవ చిత్తానుసారమైన దుఃఖము ఏం కలుగజేసింది? రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేసింది. అంటే ఇతనుకున్న పెయిన్ ఏంటంటే, ఒకప్పుడు నేను ఎందుకు నా జీవితాన్ని ఎలా పాడు చేసుకున్నాను, ఒకప్పుడు ఎందుకు నేను ఈ చెడ్డ త్రోవల్లోకి వెళ్ళాను, ఈ చెడ్డ మార్గాల్లోకి వెళ్ళాను, ఈ చీకటి త్రోవల్లోకి ఎందుకు వెళ్ళాను అనే బాధ ఈ చిన్న బిడ్డను వెంటాడి సత్యవాక్యం వినడం ద్వారా మారు మనసు పొందాడు. ఇలాంటి వాళ్ళు చాలామంది తారసపడుతుంటారు నాకు ఎన్నో మీటింగ్స్లో. ఇప్పుడు కూడా ఆయన కళ్ళల్లో కన్నీళ్లు జాలు వారుతున్నాయి, పాపం ఆయన చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఈయన బ్రదరు ఆయన ఏడుస్తున్నారు ఇప్పుడు. అంటే ఈయనకంత పెయిన్ ఉంది హృదయంలో.
ఆయన అంత బాధ ఉంది ఆయన హృదయంలో, అంత ఆవేదన ఉంది ఆయన హృదయంలో. అంటే ఇప్పుడు ఈ బాబు సరైన నిర్ణయం తీసుకున్నాడు, మారు మనసు పొందాడు, మంచి వేలోకి వచ్చేసాడు. ఎవరన్నా బలవంత పెట్టారా నాన్న నిన్ను? అంతే, ఒక్క షార్ట్ వీడియో చూశాడట అంతే. ఒక షార్ట్ వీడియో చూశాడు, లైఫ్ గురించి తెలుసుకున్నాడు, అర్థం చేసుకున్నాడు, తన బ్రతుకును మార్చుకున్నాడు. ఈరోజు ఈ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటారు. రేపు పొద్దున ఈ అబ్బాయి ఎంత సక్సెస్ అవుతాడో ఆ సక్సెస్ అంతటికి కారణం దేవుని వాక్యం. దేవుడు ఇతను ఇంకా హెచ్చిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఆయన చిత్తం ఎరిగే బిడ్డలంటే ఆయనకి సంతోషం, ఆయనను వెంబడించే వాళ్ళంటే ఆయనకి సంతోషం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పిస్తాను. ఇంత రియలిస్టిక్గా ఉండాలి. వేషధారులు అంటే నచ్చదు మళ్ళీ ఆయనకి. అర్థమైందా? కూర్చో నాన్న, god బ్లెస్ you నాన్న, god బ్లెస్ you, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సో ఇలాంటి రియలైజ్ అయినటువంటి హృదయాలు దేవునికి చాలా ఇష్టం. ఇప్పుడు ఆ అబ్బాయికి ఇప్పుడు మొన్నటి వరకు బతకటం ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఇష్టం, ఇప్పుడు మారు మనసు పొందటం కూడా ఆ అబ్బాయి ఇష్టం. వాళ్ళు ఎలా ఉండాలో వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఎక్కడ మన్న సముద్రం, ఎక్కడ తిరుపతి, ఎక్కడ రాజమండ్రి, కేవలం నేను వాళ్ళకి దేవుని వాక్యం ప్రకటించే ఒక సేవకుడిగా కేవలం వాళ్ళకి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా లేదా నా వాట్సాప్ అకౌంట్ ద్వారా అవైలబుల్గా ఉంటాను తప్ప వాళ్ళ ఇంటికి నేను వెళ్ళలేను. వాళ్ళ వాళ్ళ డైలీ లైఫ్లోకి నాకు నాకు ఎంట్రీ లేదు. వాళ్ళు నా దగ్గర రావాలన్నా కూడా వాళ్ళకి చాలా కష్టం, వాళ్ళు రాలేరు. అయినా కూడా ఈ సోషల్ మీడియా ద్వారా చక్కటి కమ్యూనికేషన్ దేవునితో వాళ్ళకి ఏర్పడి ఎంతోమంది జీవితాలు ఎలా ఉన్నా ఈరోజు బలపరచబడ్డ వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్లో కింద చెప్తుంటారు, అన్న మీ వాక్యం విని మారు మనసు పొందా, మీ వాక్యం విని అది నేర్చుకున్నా, అలా మారా ఎలా మారా చెప్తుంటారు. అది దేవుని యొక్క కృప, అది నా గొప్పతనం కాదు. I'm a servant only, I'm a Lord servant only. నేను ఒక చిన్న పాత్ర అంతే అంతే. కానీ వాళ్ళ జీవితంలో కార్యాలు జరిగించేది ఎవరు? దేవుడు. నేను అంటాను, ఇంతకు మించిన ఆశీర్వాదం మరొకటి ఉందా అని అడుగుతాను నేను. ఒక మనిషి జీవితంలో మార్పు తీసుకురావడం అంటే అది సామాన్యమైన సంగతి కాదు. అది ఆశీర్వాదం, అది అది నిజమైన ఆశీర్వాదం, అది నిజమైన దీవెన. మనం మన జీవితాన్ని కట్టుకోవాలా కూల్చుకోవాలా, నువ్వు డిసైడ్ చేసుకో. కొంతమందికి నా మాటలు కొంచెం ఘాటుగా అనిపిస్తాయి, ఈయన ఖండించేస్తాడండి, గద్దించేస్తాడండి. ఎవరి కోసం? ఎవరి కోసం మీరు చెప్పండి, చెప్పండి ఎవరి కోసం? నేను ఈరోజు ఉంటాను, వెళ్ళిపోతాను, మీ మంచి కోరుతున్నాను. మేలు కోరి స్నేహితుడు ఏం చేస్తాడట? గాయాలు చేస్తాడట. నాలో ఉన్న భారం అదే. నేను కూడా యవన యవన దశలో ఉన్నప్పుడు, కాలేజ్ చదువుకుంటున్నప్పుడు లైఫ్ గురించి అసలు అలా ఆలోచన ఉండేది కాదు.
లైఫ్ అంటే ఏంటి, ఎలా ఉండాలి ఏం తెలిసేది కాదు. చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్నలు చక్కగా పెంచారేమో, హ్యాపీయెస్ట్ లైఫ్, బాధలు లేవు, కష్టాలు లేవు, కన్నీళ్ళు లేవు. చక్కగా పోయే జీవితంలో లోకం ఆకర్షిస్తున్నప్పుడు లోకానికి ఆకర్షింపబడిన వాడను నేను కూడా. అందుకే ఈరోజు చాలామంది చిన్న వయస్సులో దారి తప్పిపోకూడదని, వాళ్ళు బాగుండాలని వాళ్ళ కొరకు ఆలోచించి రియల్గా మాట్లాడతాను. నా వీడియోల్లో మీరు రియలిస్టిక్ కంటెంట్ చూస్తారు. కట్టుకథలు, కళ్ళబొల్లి కథలు చెప్పను, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను. ఎందుకంటే అలాంటి రియలిస్టిక్ వర్డ్స్, స్వచ్ఛమైన సత్య వాక్యాన్ని మీకు ఉపదేశించడం ద్వారా మీలో చాలామంది రియలైజ్ అయ్యి మారు మనసు పొంది పొందితే మీ జీవితాలు బాగుంటాయి. అదే నాకు కావాలి. నేను కోరుకునేది స్పిరిచువల్గా మీ అందరి జీవితాల్లో గ్రోత్ ఉండాలి, మీరు బాగుండాలి. ఇప్పటికే నేను రాత్రి కూడా ఆ అబ్బాయి కోసం ప్రార్థన చేశా. ఆ తండ్రి కొడుకులను ఎవరినైతే పిలిచానో నేను రాత్రి రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా అబ్బాయి కోసం ప్రార్థన చేశాను. ఏమన్నా తెలుసా, తండ్రి వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, ఇలా వచ్చారు, వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నారు, నేను చూసా. తండ్రి నీ చిత్తమైతే ఆ బిడ్డను ఇంకా వృద్ధిలోనికి తీసుకొచ్చి పదేళ్ల తర్వాత ఒక గొప్ప సాక్షిగా నాకు మరలా నీ చిత్తమైతే నేను బతుకుంటే నాకు కనబడేలా చేయి ప్రభు అని ప్రార్థన చేశారు రాత్రి. సో అంటే దాని అర్థం ఏంటి? ఒక విత్తనం విత్తబడిన తర్వాత అది మహావృక్షం కావాలని ప్రతివాడు కోరుకోవాలి. అలాగే వాళ్ళందరి జీవితాలు బాగుండాలి, మీ అందరి జీవితాలు బాగుండాలి. ఒక బోధకుడిగా, ఇక్కడున్న బోధకునిగా వాళ్ళందరి ఉద్దేశం అదే. ఏ బోధకుడైనా సేవ చేస్తున్నాడంటే దాని అర్థం ఏంటి? మీరు బాగుండాలి, మీ అందరి జీవితాలు బాగుండాలి. పదేళ్ల తర్వాత మీరు కనబడినప్పుడు కూడా, అన్నయ్య నా లైఫ్ ఇంత బాగుంది, మీ వాక్యాలు విన్నాను, లేదా మా సేవకుడి ద్వారా చక్కటి వాక్యం విన్నాను, మా ఫ్యూచర్ బాగుంది, మేము కట్టబడ్డాం, నిలబెట్టబడ్డాం, అది కావాలి అంతే. ఒక్క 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 చిన్న తప్పు నిర్ణయం సరిపోదమ్మా జీవితం మొత్తం పోవడానికి? చెప్పండి, ఒక్క చిన్న తప్పు నిర్ణయం సరిపోదా జీవితం పోవడానికి? తమ్ముళ్ళు చెప్పండి కదా. చిన్న తప్పు నిర్ణయం మొత్తం లైఫ్ ఏమైపోద్ది? ఏమైపోద్ది? కొలాప్స్ అయిపోద్ది. రైట్ రైట్ కదా. సో మంచి నిర్ణయాలు మీరు తీసుకోవాలి అంటే ఇదిగో వాక్యం మీకు అదే నేర్పిస్తుంది. క్షమించుటకు ఆయన సిద్ధమైన మనస్సు గలవాడు. మీరు క్షమాపణ ఎంత వీలైతే అంత తొందరగా పొందుకోండి. ప్రభు ఈరోజు రాత్రి మీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు.